అంతర్గాం మండలం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతరను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సందర్శించారు. జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని ఆలయ ఈవో, జాతర కమిటీ సభ్యులను ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రస్తుతం ఉన్న సదుపాయాలను, అదనంగా కావాల్సిన సదుపాయాలను అధికారులను అడిగి తెలుసుకొని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రామ్మోహన్ రావు, ఎంపీడీఓ అలేం, మండల ఎస్ఐ వెంకట్, ఆలయ ఈవో రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేటువంటి జాతర ఇది. ఎంతమంది చెప్పలేను, దాదాపు మూడు లక్షల పైన వస్తారనుకుంటా. ఇక్కడ అన్ని ప్రాంతాల్లో మన యొక్క సంస్కృతి, వచ్చిన వాళ్ళు టెంట్లు వేసుకొని, గుడారాలు వేసుకొని వంటలు వండుకుంటారు, కోళ్ళు కోస్తారు, మేకలు కోస్తారు, మందు తాగేటోళ్ళు తాగుతారు. వారిని ఏమంటా ఉన్నామంటే, మీరు దేవు దేవతల పూజలు అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోయే సమయం అక్కడ కూడా సెక్యూరిటీ ఈతగాలను కూడా పెడతాం. లోపలికి పోకుండా ప్రమాదాలు జరగకుండా అక్కడ మంచిగా ఇలాంటి వాతావరణం నాకు తెలిసి తెలంగాణలో సమ్మక్క సారక్క దగ్గర కూడా కనబడదు. మన ఈ ప్రాంతంలో గోదావరిలో జరగరాని జరిగితే కూడా వచ్చి చేసుకునే కార్యక్రమానికి వీలుండే విధంగా ఈ ప్రాంతాన్ని అవసరం ఉంటే కొన్ని చెట్లు పెంచి ఈ ప్రాంతంలో మంచి మంచి చెట్లు కూడా పెట్టించే కార్యక్రమం చేస్తాం. ప్రభుత్వ భూమి ఎన్టీపీసీ వాళ్ళది అనుకుంటుంది, వాళ్ళదే వాళ్ళకి చెప్పి అదే అమ్ము కూడా.